Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదిహేడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూసుకుందాం. నా మందిరమందును నా రాజ్యమందును నేను నిత్యము అతన్ని స్థిరపరచెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎవరి గురించి ఈ మాటలు రాయబడ్డాయంటే సొలొమోను గురించి రాయబడినాయి. దేవుడు దావీదు వంశమును స్థిరపరుస్తాను, దావీదు రాజ్యమును స్థిరపరుస్తానని నాతాను ప్రవక్త ద్వారా మరి వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఒక ప్రవచనాన్ని దేవుడు చెప్తా ఉన్నాడు కదండి. ఎందుకు దేవుడు ఇంత గొప్ప ఆశీర్వాదం ఇచ్చినాడంటే, దావీదు మహారాజు దేవునికి మందిరం కట్టాలని ఆశపడినాడు. దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఉన్నాడు. అయ్యో, నేను దేవదారు మ్రానులు కలిగిన ఈ సొంత ఇంటిలో గొప్ప బంగళాలో ఉంటుంటే దేవుని మందిరం గుడారంలో ఉందని బాధపడి ప్రభు కోసము మందిరం కట్టడానికి పూనుకున్నాడు. అయితే రాత్రి దర్శనమందు నాతాను ప్రవక్తతో దేవుడు మాట్లాడి, దావీదుతో ఈ విషయం చెప్పు, మరి నేను ఎప్పుడు కూడా నాకు మందిరం కట్టమని ఎవరిని అడగలేదు, నీవు కట్టాలని పూనుకున్నావు, అది మంచి ఆలోచనే, కానీ నీవు యుద్ధములు చేసి నీ చేతులు రక్తంతో తడిసినాయి, నీ కుమారుడైన సొలొమోను నా కోసం మందిరం కడతాడని దేవుడు ఎంతో స్పష్టంగా చెప్పినాడు. అంత మాత్రమే కాదు, దావీదు కలిగిన ఇలాంటి ఉద్దేశమును బట్టి దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీకు ఒక కుమారుని అనుగ్రహిస్తాను, అతడు నాకు కుమారుడై ఉంటాడు, నీకంటే ముందుగా ఉన్నవానికి నా కృపను దూరపరిచినట్లు నేను అతనికి నా కృపను చూపక మానను, ఎల్లప్పుడూ అతనికి కృప చూపిస్తాను, నా మందిరమందును రాజ్యమందును నేను నిత్యము అతన్ని స్థిరపరచెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఎంత మంచి ఆశీర్వాదం కదండి. దావీదు కలిగిన ఒక తలంపును బట్టి, ఒక ఉద్దేశాన్ని బట్టి దేవుని ప్రేమించినాడు కాబట్టి అతన్ని దీవించినాడు, అతని కుమారుణ్ణి కూడా దీవించినాడు, అతని యొక్క వంశమును దేవుడు స్థిరపరిచినాడు. సొలొమోనుకు దేవుడు కృపను అనుగ్రహించి అతని రాజ్యాన్ని స్థిరపరిచి, దావీదు మహారాజులో మా జీవితంలో ఉన్న ఆ యుద్ధాలేవి కూడా సొలొమోను జీవితంలో లేవు. అతను సొలొమోను ఎంతో శాంతితో సమాధానంతో జీవిస్తూ మరి తన జీవితంలో దేవుని కోసము మందిరము కట్టగలిగినాడు. దేవుడు అతని రాజ్యాన్ని స్థిరపరిచినాడు. ఆమేన్. ఈరోజు నీవు కూడా దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఉంటే నిన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, దావీదు లాంటి హృదయం మాకివ్వండి. నీకోసము ఏదైనా చేసే ఒక కృప, ఆ యొక్క ఆశీర్వాదం మాకివ్వండి. మంచి ఉద్దేశాలు కలిగి జీవించుటకు సహాయం చేయండి. నీ మందిరమును ప్రేమించే ఆ ధన్యతను మాకివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.